రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని వెలిదండి గోపాలరావు గారు, రిటైర్డ్ లైన్ ఇన్స్పెక్టర్ గారు దుర్గి వారు పన్నెండు వేల రూపాయలు. మెడికల్ షాప్ మోహన్ గారు, ఆర్ఎంపీ డాక్టర్ గారు ధర్మవరం వారు పదివేల రూపాయలు. శివమణికంఠ నర్సరీ ప్రొపరేటర్ కుశలయ్య గారు దుర్గి వారు ఎనిమిది వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు.
పెట్టావా?
మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మామిళ్ళ వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మామిళ్ళ శ్రీనివాసరావు గారు, రంగయ్య గారు, ఏడుకొండ గారు ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని భీమా శేషయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అమరయ్య గారు, జనసేన పార్టీ నాయకులు దుర్గి వారు పదివేల రూపాయలు. వెలుగండి శ్రీ పరిశీలన చేసి పంపించాలి. వెలుగండి శ్రీనివాసరావు గారు దుర్గి మండల బీజేపీ అధ్యక్షులు ఐదు వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని జక్కా రమేష్ గారు, రాజానగరం సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఆరవ బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కాకర్ల వెంకయ్య గారి కుమారుడు వేణుగోపాలరావు గారు, శ్రీనివాసరావు గారు అదే కొమరంపులి ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని మొగిలి బాల శ్రీనివాసరావు గారు, మాజీ సర్పంచ్ గారు ధర్మవరం వారు బహుకరిస్తున్నారు. గొరిపాటి గొరిపాటి అజయ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గొరిపాటి వీరాంజనేయులు గారు పాల్గొట్ల వారు ముప్పై వేల రూపాయలు. అత్తులూరి నవీన్ రాధాకృష్ణ గారు సత్యనారాయణపురం మొక్కజొన్న ఆర్గనైజర్స్ ఇరవై వేల రూపాయలు. సాగర్ మాతా క్యాటరింగ్స్ ప్రొపరేటర్ ఈటూరి రాజశేఖర రెడ్డి గారు పల్నాడు జిల్లా
కట్టుకున్నారు.
పల్నాడు జిల్లా భారతీయ జనతా పార్టీ మోర్చా నాయకులు రెండు సందుల వారు పదిహేను వేల రూపాయలు.
స్వామి కొడుకు వెనక్కి అనుకో స్వామి.
శ్రీ లక్ష్మీ నరసింహ ప్రొపరేటర్ కట్కా వెంకటేశ్వర గారు, సిద్ధప్ప గారు దొరికివారు పన్నెండు వేల రూపాయలు.
స్వామి కొడుకు వెనక్కి అనుకో.
రామినేని ఆదినారాయణ గారు ఓంకేశ్వరపల్లి మాజీ సర్పంచ్ గారు పదివేల రూపాయలు. బాహుబలి వైన్స్ దుర్గి వారు పదివేల రూపాయలు. Shri Sai tractors Eicher showroom proprietor Battula Ramireddy గారు పిడుగా పిడుగురాళ్ల వారు పదివేల రూపాయలు. పల్లె పిచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పల్లె కృష్ణారెడ్డి గారు ధర్మవరం వారు పదివేల రూపాయలు.
వెంకటేష్ అన్న రా, వీడియో చేద్దాం,
గడిపల్లి లక్ష్మణ చౌదరి గారు జిఎల్ఆర్ బోల్స్ పెదగొట్టిపాడు వారు పదివేల రూపాయలు. చావా సత్యనారాయణ గారు అడిగొప్పల వారు పదివేల రూపాయలు.
వీడియో చేద్దాం.
షేక్ అజిగిరి వలి మెకానిక్ దుర్గి వారు పదివేల రూపాయలు. పులిగొండ పిచ్చయ్య గారు జనసేన పార్టీ నాయకులు ధర్మవరం వారు పదివేల రూపాయలు. కీర్తిశేషులు పెద్దిరెడ్డి రామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోపి గారు జనసేన పార్టీ నాయకులు ధర్మవరం వారు పదివేల రూపాయలు. Eshwar agro tractor showroom Eicher showroom Piduguralla Kolli Ramakrishna గారు, శ్రీనివాసరావు గారు మేనేజర్ కొమరాల ఆదినారాయణ గారు పదివేల రూపాయలు. కొనకంచి నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ ట్రాక్టర్స్ కోపరేషన్ వారు ఎనిమిది వేల రూపాయలు, తట్ల ప్రభాకర్ రెడ్డి గారు అండ్ ఫ్రెండ్ సర్కిల్ సంతమాలూరు వారు ఐదు వేల రూపాయలు నిర్వహణకు కృషి చేశారు. వారందరికీ ధన్యవాదములు. బొడ్రాయి బజార్ వారు ఈ మూడు రోజులు జరిగిన ఎడ్ల పందాలు జరిగినటువంటి మూడు రోజులు కూడా అన్నదాన కార్యక్రమం నిమిత్తం పన్నెండు క్వింటాల్ రైస్ ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు, స్వామివారి ఆశీస్సులు. చిమ్మడ పెదవెంకటేశ్వర గారు, గుండా వెంకటనారాయణ గారి సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వారు వచ్చి చిమ్మడ పెదవెంకటేశ్వర గారు, గుండా వెంకటనారాయణ గారు వచ్చి గత యజమాని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఫుడ్ కమిటీ శంకరశెట్టి బ్రహ్మం గారు తర్వాత ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఫుడ్ కమిటీ వారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. బాబు ఇంకా ఎవరైనా భోజనం చేయవలసిన వారు ఉంటే త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. దేవస్థానం ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలి. కర్ణాటి సుబ్బయ్య గారు,
ఈ ముందు అటు ఇటు రూల్స్ తగ్గించి పెట్టారు.
రైడర్ కర్పూరపు ప్రవీణ్ గారు, వారిద్దరు కూడా ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము నిర్వాహకుల తరఫున.
సార్ శ్రీరామ్ గారు చెప్పారు.
కర్ణాటి సుబ్బయ్య గారిని, అదేవిధంగా కర్పూరపు ప్రవీణ్ గారిని ఆహ్వానిస్తున్నాము. జత యజమాని సత్కరించవలసిందిగా. ఒక నిమిషం ఆగే. సత్కారం తీసుకోండి కానీ అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం జత.
రా, నువ్వు రా. అది పట్టుకో, అటు పట్టుకో, పట్టుకోవే.
నేను ఎరగా బ్యాంకులోను
స్పీడ్ చేయాలి. ఐదో జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి, ఆరో జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. అత్తులు ప్రదర్శనిస్తున్నారు.
ఎద్దులు కాడనే ఎద్దులు దగ్గరలో గుంజుతుందిగా మాట్లాడవా.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నారు. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చేతిలో
చేతితో
ఆరు నెలలు కాదు, ఆరు నెలలు
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి.
చూడు అంత పోసారు తేవరా వారాలా తేవరాలా చూడు, పక్క వారాలా తేవర చేరిపోరు చూడు, ఇంకేడ పోయేది.
ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఆరవ జత వారు ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
మూడో కాడ తగిలేటే మళ్ళీ మళ్ళీ వస్తాయి.
అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి నరసింహస్వామి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. పద్నాలుగు రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అడిగి మళ్ళీ ఎంత టైం పడుతుంది?
అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది.
పదిహేను రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. మూడు నిమిషములు ఉన్నది. లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
ధర్మారం ఎద్దుల పందాలకు వచ్చా. నేను బండికి వచ్చాను, ఏడే ఉన్నాను. నన్నేం చేయమంటా, వదిలిపెట్టి రావటమే. నేను చెప్పే కదా సాంగ్ రాత్రి నేను రావట్లేదని చెప్పే కదా.
పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఫోన్ ఎవరు చేయమంటావు నిన్ను?
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
నేను చేస్తా ఉండు.
ఒక నిమిషము ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. అత్తులూరి తిరుపతమ్మ గారు, మాచవరం. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మీకు సమయము ఒక్క నిమిషం ఉన్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయింది. పంతమాల కోటేశ్వరరావు గారికి, నాగేంద్ర శ్రీనివాసరావు గారికి కూటమి నాయకులు స్వాగతం. కంచరగుంట వారికి వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ముందు తక్కువ ఉంటే వెనకోట ఎక్కువ ఉంటుంది. కోర్టు తేలకపోతే ఆట పట్టుకోండి. అంతకుముందు ఇంకా గడ్డి మామూలుగా
లక్ష్మీ తిరుపతమ్మ తల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జతలాగిన దూరము మూడు వేల ఆరు వందల పదకొండు అడుగులు ఎనిమిది అంగుళములు. మూడు వేల ఆరు వందల పదకొండు అడుగులు ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.